ఏంటో నాకు ఈ జాబ్ రాదు, ఈ పక్కింటి దయ్యం నన్ను వదలదు.
sujay,
చెప్పండి.
జాబ్ వచ్చిందా?
ట్రై చేస్తున్నా.
sujay, పోయిన వారం ఇంటర్వ్యూకి వెళ్ళావంటగా, జాబ్ వచ్చిందా?
లేదాంటీ, పోయింది. అమ్మో, ఇప్పుడు ఈమె నన్ను చూసిందంటే జాబ్ వచ్చిందా అని నా తల తినేస్తుంది. ఈ పక్కింటి దయ్యానికి కనిపించకుండా ఇక్కడ నుండి మెల్లగా ఎస్కేప్ అవ్వాలి. పక్కింటి దయ్యం నాకేం భయం, పక్కింటి దయ్యం నాకేం భయం, పక్కింటి దయ్యం నాకేం భయం, నాకేం భయం, పక్కింటి దయ్యం నాకేం భయం, పక్కింటి దయ్యం నాకేం భయం, పక్కింటి దయ్యం నాకేం భయం, పక్కింటి దయ్యం నాకేం భయం.
sujay,
దొరికిపోయే రాక్షసికి ఆ దేవుడే కాపాడాలి నన్ను.
ఇంటర్వ్యూకి వెళ్ళొస్తున్నావా?
చేతిలో ఏముంది, ఏమడుగుతోంది, నీ మెంటలు మాకుంది. లేదంటే పెళ్ళికి వెళ్ళి భోంచేసి వస్తున్నా.
పెళ్ళికి వెళ్ళి భోంచేసి వస్తున్నావా? నేను ఇంకా ఇంటర్వ్యూకి వెళ్ళావనుకున్నానే.
దేవుడా కాపాడు స్వామి.
మా అమ్మాయికి మొన్న ఇంజనీరింగ్ అయిందో లేదో నిన్నే జాబ్ వచ్చింది తెలుసా?
పక్కింటి దయ్యం నాకేం భయం, పక్కింటి దయ్యం నాకేం భయం.
నువ్వేమో జాబ్కి ట్రై చేయకుండా పెళ్లి భోజనాలకు వెళ్ళొస్తున్నావు. ఆ జాబ్ నీకు వచ్చేటట్టు లేదు, నీకు పెళ్ళి అయ్యేటట్టు లేదు.
మీకు ఇలా కాదంటే రేపటి నుండి మీకు జాతర చూపిస్తా. అరటిపల్లి కాసాయా?
లేదు sujay.
అరటిపల్లి కాసాయా?
అప్పుడేనా?
అరటిపల్లి కాసాయా?
అయ్యో, అరటి పండ్లు కాసాయా కాసాయని ఎన్నిసార్లు అడుగుతావు, దానికే టైం రావాలి.
కదా జాబ్ వచ్చిందా జాబ్ వచ్చిందా అని ఎన్నిసార్లు నా మీద పడి ఏడ్చారు. నాకు టైం వస్తుంది, అంతవరకు వెయిట్ చేయండి. ఇలా రోజు నా తల తిన్నారో, మీ అమ్మాయికి నిన్నే జాబ్ వచ్చింది అన్నారు కదా, మీ అమ్మాయిని లైన్ లో పెట్టి లవ్ చేసి లేపుకెళ్ళి పెళ్లి చేసుకుంటా. ఏమనుకున్నారో? ఆ.
నా కూతురు మీద పడిందా వీడి కన్ను.